Welcome to Kanuka T V. జూబ్లీహిల్స్ నియోజకవర్గం వెంగళరావు నగర్లో బూత్ కమిటీ నియోజకవర్గం వెంగళరావు నగర్లో బూత్ కమిటీ సమావేశం. ఈ ఎలక్షన్లో ప్రతి ఒక్క నాయకుడు పార్టీకి కష్టపడి పనిచేయండి. వెంగళరావు నగర్లో రోడ్డులు మరియు ఫంక్షన్ హాల్ సమస్యల్ని పూర్తి చేశామన్నారు. బూత్ కమిటీలో అందరూ కలిసిమెలిసి పనిచేయాలని కోరారు. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ జూబ్లీహిల్స్లో అభివృద్ధి పనులకి సీఎం రేవంత్ రెడ్డి చేస్తామని తెలిపారు. ఇరవై కోట్ల నిధులు మంజూరు చేస్తామని హామీనిచ్చారు. త్వరలో మరెన్నో నిధులు ఏర్పాటు చేస్తామన్నారు. ప్రజల సమస్యలు ఏమున్నా చేస్తామన్నారు. బూత్ కమిటీ సభ్యులు కష్టపడి పనిచేయాలని, పార్టీకి ప్రాణమిచ్చే వారికి ఎన్నుకోండి. మంచినీటి సమస్య జవహర్ నగర్లో త్వరలో పూర్తి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో చైర్మన్లు, నాయకులు పాల్గొన్నారు.
అన్ని అభివృద్ధి కార్యక్రమాలు మిన్నగా చేసుకునే అవకాశం మీకు వచ్చింది. ఇది అకాల మరణంతో వచ్చిన ఎన్నికైనా కాంగ్రెస్ పార్టీకి, అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వానికి అత్యంత ప్రతిష్టాకరమైనటువంటి ఎన్నిక. కాబట్టి రేవంత్ రెడ్డి గారు ఎంతో బాధ్యతతోటి పెద్ద మనుషులందరినీ మీకు బాధ్యులుగా రాఘవరెడ్డి గారి ఆధ్వర్యంలో సమావేశపరిచారు. వాళ్ళకి ఈ ఉప ఎన్నికల్లో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాల్సినటువంటి అవసరం, తద్వారా జూబ్లీ హిల్స్ గెలిస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిరాఘాటంకంగా కొనసాగేదానికి బస్.